రోజులు ఎప్పుడూ కూడా ఒకేలా ఉంటాయనుకుంటాం. కానీ నమ్మిన మనిషిలో మరో కోణం కనిపించినప్పుడు కాలం కూడా కొత్తగా కనిపిస్తుంది. జీవితంలో ఓర్చుకోలేని కష్టం వచ్చినప్పుడే ఎవరు మనవారో ఇంకెవరు పరాయి వారనేది మనకు అర్థమవుతుంది. ఈ లోకంలో నటించే వాళ్లకు, మోసం చేసే వాళ్లకు ఎటువంటి ఎమోషన్స్, ఫీలింగ్స్ ఉండవు. నీ దగ్గర ఉన్న డబ్బును చూసి దగ్గరకు వచ్చే బంధువులు, అందం ఆస్తులు చూసి పుట్టే ప్రేమ, అవసరాల కోసం ఏర్పడే స్నేహం చివరకు మిగిల్చేది ఒంటరితనాన్నే. నీ జీవితం మరొకరి చేతిలో ఆటబొమ్మ కాకూడదు. గెలుపైనా ఓటమైనా, బాధైనా సంతోషమైనా అది ఎల్లప్పుడూ నీ చేతుల్లోనే ఉండాలి. తగిలిన ప్రతి గాయాన్ని గుర్తుపెట్టుకుంటే అది నిన్ను బాధిస్తుంది. ఆ గాయం నుంచి పాఠాన్ని నేర్చుకుంటే ఈ ప్రపంచాన్ని ఎలా దాటాలో అది నీకు నేర్పుతుంది. బలగం ఎంత ఉన్నా బాధల్లో ఉన్నప్పుడు తోడుగా నిలిచే వాళ్లే నిజమైన బంధువులు. భరిస్తున్నారు కదా అని బలంగా తొక్కకండి. భరించే వాళ్లకు కంపించడం కూడా తెలుసు. ఒక్కసారి ఓపిక నశిస్తే తట్టుకోవడం మీ తరం కాదు. ఏమైందని అడిగేవాళ్ళు, ఏమీ కాదులని సర్ది చెప్పేవాళ్ళు జీవితంలో ఒకరైనా ఉండాలి. మనిషి తీర్చుకునే ప్రతీకారం కంటే కాలం చెప్పే సమాధానం చాలా గొప్పది. తప్పిపోయిన వారి కోసం వెతకవచ్చు, కానీ తప్పించుకుని తిరుగుతున్న వారి కోసం వెతకడం అర్థం లేనిది. నీ మీద ఏమాత్రం నమ్మకం లేని చోట నువ్వు ఎంత వివరణ ఇచ్చినా అనవసరం. అదే నమ్మకం ఉన్న చోట నీ మౌనం కూడా వివరణగా మారుతుంది. ఖాళీ అయిన మన జేబు నేర్పించే పాఠం జీవితంలో ఇంకెవరూ కూడా మనకు అస్సలు నేర్పించలేరు. మన జీవితంలో మరొకరి రాక మరికొన్ని బంధాలను కలిపేదిగా ఉండాలే తప్ప అప్పటి వరకు మన అనుకున్న బంధాలను తెంచేదిగా ఉండకూడదు. జీవితంలో నిజమైన ఒంటరితనం ఏంటో తెలుసా? అయిన వాళ్ళందరూ మన చుట్టూనే ఉన్నా వారిలో మన అనుకున్న వాళ్ళు అస్సలు లేకపోవడం. మనస్సును గాయపరచడానికి ఒక్క మాట చాలు. అదే గాయపడిన మనసును గెలవడానికి జీవితకాలం సరిపోకపోవచ్చు. జీవితంలో ప్రతిదానికి రాజీపడి బ్రతకడం కంటే నీకు నచ్చేలా నువ్వు బ్రతకడం కోసం యుద్ధం చేయడమే ఉత్తమం. ఏదైనా నాది అని నువ్వు అనుకున్నప్పుడే అది బాధ్యత అవుతుంది. నాకెందుకు అనుకుంటే అది బరువుగా మారుతుంది. అది బంధమైనా వస్తువైనా. మనం చేసే ప్రతి దాన్ని మెచ్చుకోవడం కాదు, మనం చేసే తప్పులను కూడా వేలెత్తి చూపి వాటిని సరిదిద్దే వాడే నిజమైన స్నేహితుడు. ఎలాగైనా ప్రయత్నించాలి అన్న ఆలోచన నీకు రాకపోతే నువ్వు ఎప్పటికీ చేతగాని వాడిలాగే ఉండిపోతావు.
అవసరమైనప్పుడు పక్కనుండాల్సిన ప్రేమ ఓసారి వద్దు అనుకున్నాక వచ్చినా దాన్ని స్వీకరించడానికి మనసు ఏమాత్రం అంగీకరించదు. నమ్మకం అనేది మనం చేసే పనుల్లో కనిపించాలి, అంతేకాని చెప్పే మాటల్లో కాదు. మన చుట్టూ ఉన్న తొంభై శాతం మంది మరొకరి దగ్గర వాళ్ళు మంచోళ్ళు అనిపించుకోవడం కోసం అక్కడ లేని మూడో వ్యక్తి గురించి చెడుగా మాట్లాడతారు. ఉబికి వస్తున్న కన్నీటికి తెలియదు పాపం మనుషులు ఉప్పు నీటికి విలువనివ్వరు అని. నువ్వు వెలుగులో ఉంటేనే ఈ ప్రపంచం నీ వెంట ఉంటుంది. నువ్వు చీకట్లో ఉంటే నీ నీడ కూడా నీతో అస్సలు ఉండదు. దీపం విలువ చీకట్లోనే తెలుస్తుంది. రూపాయి విలువ నువ్వు పేదరికంలో ఉన్నప్పుడు తెలుస్తుంది. స్నేహం యొక్క విలువ ఒంటరితనంలోనే అర్థమవుతుంది. సంతోషంలో ఉన్నప్పుడు పట్టుకునే చేతుల కంటే కష్ట సమయంలో ఉన్నప్పుడు వదిలేసిన చేతులే ఎప్పటికీ గుర్తుంటాయి. నీ స్థాయి చూసి నీ వెంట ఉండే వారికంటే నీ మనసును తెలుసుకుని నీతో ఉండేవారే నిజమైన ఆత్మీయులు. ఇతరుల కోసం ముందుండు, కానీ ఆ ప్రయత్నంలో నిన్ను నువ్వు అసలు కోల్పోకు. ఆ భగవంతుడు కొన్ని కారణాల చేత కొంతమంది వ్యక్తుల్ని నీ జీవితంలోకి ప్రవేశపెడతాడు. అంతకన్నా గొప్ప కారణాల చేత వారిని నీ నుండి దూరం చేస్తాడు. నేత నెయ్యడం ప్రారంభించు, నీకు దారం దొరికే బాధ్యత ఆ భగవంతుడు తీసుకుంటాడు. ఇప్పుడు మీరున్న పరిస్థితిని అనవసరంగా విమర్శించే వారికి నవ్వుతూ చెప్పండి, ఇంకా ఎవరి జీవితాలు ముగిసిపోలేదని. నువ్వు ఎంత మంచి వాడివైనా సరే నీ చేతిలో రూపాయి లేకపోతే ఎవరికీ నచ్చవు. అసలేంటో ఈ మనుషులు నమ్మిన వాళ్ళ దగ్గర నటిస్తారు, నమ్మించే వాళ్ళను ఎక్కువగా నమ్ముతారు. మన చుట్టూ ఉన్న వారిలో నటించే వారే ఎక్కువగా ఉన్నారు. ఎవరి సామర్థ్యాలు వారివి. నటించే వాళ్ళ మధ్యలో మంచి వాళ్ళు ఒక ఆట వస్తువులా మిగిలిపోతున్నారు. తెలుసుకోవాలని ముందుకు వెళితే చాలానే నేర్చుకుంటావు. అంతా తెలుసని అక్కడే ఆగిపోతే చాలానే కోల్పోతావు. ఇక్కడ అందరూ కూడా ఒంటరే, ఎవరికీ ఏమీ కారు. ఒక అవసరం అంతే. మనుషుల మధ్య అంతకు మించిన బంధం లేదు. జీవితంలో మనం చేసే పెద్ద తప్పేంటంటే మనమంటే ఏమాత్రం లెక్కలేని వాళ్ళను లెక్కకు మించి ప్రేమించడం. తేలికైన కన్నీటి వెనక ఏదో బలమైన కారణం ఉండే ఉంటుంది అని ఎవరైతే నమ్ముతారో వాళ్లే నీ వాళ్ళు. కొన్నిసార్లు బరువును తగ్గించుకోవాల్సింది మన శరీరం నుంచి కాకపోవచ్చు, విరిగిపోయిన పాలతో చేసిన పదార్థాలకి, నలిగిపోయిన మనసుతో చేసిన ఆలోచనకు విలువ చాలా ఎక్కువ. లైఫ్లోకి వచ్చే బంధాలన్నీ మనకు నచ్చేలా ఉండవు, కొన్ని గుచ్చేలా కూడా ఉంటాయి. నిన్ను విడిచిపెట్టి వెళ్ళిన వాళ్ళు ఏ కారణం చేతైనా తిరిగి రావచ్చు. కానీ వారు నిన్ను ఎలా వదిలి వెళ్ళిపోయారన్నది మాత్రం మర్చిపోవద్దు. ఏం మనుషులో ఏంటో, బ్రతుకున్నన్నాళ్ళు అసలు పట్టించుకోరు. పోయాక వెక్కి వెక్కి ఏడుస్తారు. పక్కనే ఉన్నా పలకరించరు. పాడెక్కాక తట్టి లేపుతారు. కనిపించిన ప్రతిసారీ రాబందుల్లా పొడుచుకు తింటారు. చనిపోయిన తర్వాత కాకుల కోసం వెతుకుతారు. మనుషులు ఎంత దగ్గరగా ఉన్నారన్నది కాదు, మనసులు ఎంత దగ్గరగా ఉన్నాయన్నది ముఖ్యం. అవతలి వాళ్ళ మనసులో మనకంటూ ఓ స్థానం లేకపోతే ఎక్కడుండి ఏం లాభం? ఎవరినైతే ఎక్కువగా నమ్ముతామో వాళ్ళ దగ్గరే ఎక్కువగా మోసపోతాం. ఆ మోసం ఎలా ఉంటుందంటే తిరిగి ఏమాత్రం కోలుకోలేనంతగా. కొందరిని చూస్తే అనిపిస్తుంది, ప్రేమను నటిస్తున్న వారంతా సంతోషంగా ఉన్నారు. కానీ అది నిజమనుకొని నమ్మిన వాళ్ళే నరకాన్ని అనుభవిస్తున్నారు. ఎలాంటి బాధకైనా మనసులో ఉన్నవారి పలకరింపుకు మించిన మెడిసిన్ లేనే లేదు. తోడుగా ఉండాలనుకున్న వాళ్ళకి, వదిలేసి వెళ్ళిపోవాలనుకున్న వాళ్లకు చాలా తేడా ఉంటుంది. ఉండాలనుకున్న వాళ్ళు ఎలా ఉన్నా భరిస్తారు. వెళ్ళిపోవాలనుకున్న వాళ్ళు అవకాశం కోసం ఎదురు చూస్తారు. మన భవిష్యత్తు ఎలా ఉండాలో తెలుసుకోవడానికి దేవుడు వరమే అక్కర్లేదు. గడిచిన జీవితంలో ఇతరుల వల్ల మనకు మిగిలిన అనుభవాలు చాలు. మనది కాని రోజున మౌనంగా ఉండాలి. మనదైన రోజున వినయంగా ఉండాలి. ఇక ఏ రోజైనా ఆనందంగా ఉండడం అలవాటు చేసుకోవాలి. నీది కాని బంధాన్ని నీది అనుకుని ఆశపడి అక్కడే దానికి బందీ అయి ఉండిపోవద్దు.